నేను భాస్కర్ శెట్టి భార్యను. మాకు వైశ్య కుటుంబాలు పుట్టినామని కానీ వ్యాపారం తప్ప వేరే ఉపాయం లేదు, వేరే ఆలోచన లేదు. వ్యాపారం చేసుకుంటాం, బతుకుతున్నాం అంతవరకే. 1983 సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం. నా పెళ్ళైనప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అదే పార్టీలో ఉన్నాము, వేరే పార్టీకి మారలేదు మేము అసలు. నిన్న జ్ఞానేశ్వర్ గౌడ్ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినందుకే మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాం. కానీ మాకు పెట్టాలని ఉద్దేశం లేదు. ఏదో మా కడుపులో బాధ ఎస్పీకి వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చినాం, అంతవరకే ఊరుకున్నాం. ఆయన నిన్న పెట్టినందుకే మేము ఈరోజు పెట్టాల్సి వచ్చింది. అది మాకు పెట్టాలని ఉద్దేశం కూడా లేదు. మేము మీకంటే వయసులో పెద్దోళ్ళం, కానీ నీలా దుర్భాష వాడు వీడని మేము విన్నాము. మీ ప్రెస్ మీట్ నిన్న మేము మాట్లాడము, మాకు అవసరం లేదు. మాకంటే చిన్నోడివే వయసులో, కానీ మేము అట్లా మాట్లాడము. మా మరిది తోటోడు మాకంటే చిన్నోడే తను. నువ్వెవరు అసలు మా పొలంలో రస్తా వేయడానికి? అధికారం ఉన్నోళ్ళు వచ్చి ఎవరైనా డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతారు, నువ్వెవరు వేయడానికి మాకు వచ్చి? అసలు వచ్చిన అసలు తను భోంచేయని కూడా భోంచేయలేదు అసలు. ఆ రోజు రస్తా వేసినారు కళ్ళగా అసలు నెల రోజులు అది బాగా సరిగా భోంచేయక. ఇవన్నీ మాకు అవసరమా? మేమేమి నువ్వని తోడుతున్నాము, నీ పొలాల గురించి నీ వ్యాపారం తోడుతున్నాము. ఏదో ఈ సంచి లేకపోతే చిన్న చేసుకుంటూ బతుకుతున్నాం. మాకు ఇన్ని ఏళ్ళ నుంచి 26 సంవత్సరాలు 98లో రిజిస్టర్ అయిన పొలం, ఈ 2 ఎకరా ఈ 2 పొలాలతో మాకు ఏ ఆస్తులు లేవు. ఏదో మా ఆదాయంతో పిల్లలు పెళ్లి చేసుకున్నాము, కొడుకు చదివించుకునే ఉద్యోగం, అంతవరకు మాకు ఏ ఆదాయాలు లేవు. మేము వేరే దానికి దేనికి పాల్పడలేదు. మేము మాకు ఇదే చాలు, ఇంతవరకు మాకు సంతోషం. దౌర్జన్యంగా వచ్చింది కూడా కాకుండా కోమటి బెళ్ళాన్ని కోమటి కులాన్ని ఇన్ని దూషణలు అవసరమా? మేమేమైనా మీ కులాన్ని ఏమన్నా అన్నామా? మేము ఎప్పుడన్నా ఏమైనా చేసినామా? డబ్బులు ఇస్తే మాకు రారా అనుచరులు, మాకైనా వస్తారు. ఎవరికైనా ఇంత ఇచ్చి పోరా అది రా పోరంటే ఎవరైనా అంటారు. కానీ మాకు అలాంటివి అవసరం లేదు. మాకు అసలు అలాంటి పద్ధతులే లేవు. లేసి తినడం, పోసుకోవడం, భోజనం చేసుకోవడం, వ్యాపారం చేసుకోవడం, ఆ రెండే మాకు కావాల్సింది. మాకు వేరే ఉద్దేశం అసలు లేదు. చూసినప్పుడు ఎప్పుడో బయటకు ఎక్కడికైనా వచ్చినాము చేసినాము కూడా మీకు అంతా చూసే ఉంటారు మమ్మల్ని. అసలు అలాంటి ఆటో తీసుకోవడానికి నువ్వెవరు? పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమైనా ఉంటే నోటీస్ ఇస్తుంది. 26 ఏళ్ళ నుంచి ఎవ్వరు మాకు ఏ నోటీస్ ఇవ్వలేదు. నువ్వు ఖాళీ చెయ్యరు కానీ, ఎందుకు పైన వేసినావని కానీ, ఎందుకు ఏ ఎవ్వరు ఏం చేయలేదు. నువ్వు రిజిస్టర్లు అయినాయి అప్పట్లో ఈ గవర్నమెంట్ పై మాకు తెలియదు. మాకు అప్పుడప్పుడు పెట్టి కొత్తగా అయింది, తెలియదు మాకు అసలు. ఏమి తెలిసింది ఇప్పటి వరకు తెలిసింటే అసలు మేము కొనేవాళ్ళం కూడా కాదు, మాకు తెలియదు. వాళ్ళు రిజిస్టర్ చేసినారు, మేము చేసుకున్నాం, పొలం వేసుకున్నాం, బతుకుతున్నాం. నిన్న ఈ రోజు నిన్న నువ్వు ఇన్ని మాటలు మాట్లాడితే మాకు ఎట్లయితే చెప్పు. మేము ఇంట్లో మనశ్శాంతిగా ఉండాలా లేదా? మేమేమైనా మిమ్మల్ని అంటే మీరు చెప్పండి. మా భార్యని అన్నారు, మా పిల్లల్ని అన్నారు. నువ్వు లక్షల బస్సు పెళ్ళిళ్ళు చేసుకున్నావు, లక్షల బస్సు చదివిస్తున్నాడు కొడుకులను. నా కొడుకు ఆఫ్టర్ డిగ్రీ చదివిరాడు, దేవుని దగ్గర ఉద్యోగం వచ్చింది. పక్కన చదువుకునే స్తోమత కూడా లేదు. మేమేమన్నా అన్నామా?
చెప్పు, 2009 నుంచి నీకు ఎంత ఆస్తి వచ్చింది? నువ్వు మాకంటే చిన్నవి, ఇన్ని ఆస్తులు ఎట్లా వచ్చినాయి నీకు అని మేమేమన్నా అన్నామా? ఇన్ని ఎకరాల పొలం వచ్చింది, పబ్లిక్ అంటే ఒక వ్యాపారం లేవు, ఏమీ లేదు. మీ తండ్రి పంచించిన ఆస్తులు లేవు మాకు తెలుసు. అయితే ఆ పెళ్ళైనాక ఆ అబ్బాయి మా మధ్యతోటి అన్నీ తెలుసు, ఆ అబ్బాయి తోటి నాకు తెలుసు వచ్చింది. మేమేమన్నా అంటున్నామా? మాకు ఇంతలోనే బతుకుతున్నాం కదా మేము. ఎవరి జోలికన్నా వచ్చినామా? ఎవరి కథకన్నా వచ్చినామా? నాకు కూడా పొద్దున్నేస్తే కర్నూలు పోతాడు, జాబ్ చేసుకుని వస్తాడు అంతవరకు. ఏమి కూడా మాకు పాబట్టి ఎందుకు మా జోలికి రావడము? ఏమన్నంటే ఈ మాటలు మాట్లాడతారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు మాటలు పడవలా అంటే ఆట వాళ్ళ చేతిలోకి తీసుకుంటారా చెప్పు? తీసుకోకూడదు కదా నువ్వు. వాళ్ళు ఏమన్నా ఉంటే ఇవ్వాలి అంతవరకే. మాకు ఈ రెండు పొలాలు తప్పితే ఏ పొలాలు లేవు. ఈ 95లో రిజిస్టర్ అయిన 26 ఏళ్ల నుంచి పొలాలు మేము అనుభవిస్తున్నాం. పంట వేసుకొని ఏదో చేసుకొని చేసుకొని అనుభవిస్తున్నాం 26 సంవత్సరాలు. ఇప్పుడు కాదు, ఈ రోజు వచ్చింది కాదు మాకు. భారీ ఏ సర్వే నెంబర్లో ప్రభుత్వానికి సంబంధించి కేవలం 11 సెంట్లు మాత్రమే. అది ఎన్నిసార్లు మేము చూపించినాడు మాకు కూడా. నీకు రస్తా కావాల్సి ఆయన సుబ్బయ్య దగ్గర నుంచి మీకు రస్తా ఉంది, అక్కడి నుంచి తిరగాలి. మధ్యలో రస్తా వేస్తే ఆ రోజు ఎంత మేము బాధ లోనైనా మాకు తెలిసి ఇంట్లో అవన్నీ నీకు అవసరమా? మేము మీ బాధ బట్టి బాధపడుతున్నామా? మేము నిన్నే చేసుకుంటే మేమన్నా అంటున్నామా మిమ్మల్ని ఏమన్నా?
లా డిపార్ట్మెంట్ నుంచి చేతులు తీసుకుని ఏమైనా అధికారం ఉందా?
అధికారం ఉందా చెప్పండి? లేదు కదా మీకు అధికారము. మా కాలేజ్ నేను ఇప్పించినా మన ప్రెస్ మీట్లో చెప్పినాడు, ఎవరు ఇప్పిలేదు. వాళ్ళు వచ్చి అడిగినారు, వాళ్ళకి పొలం నచ్చింది, గోడౌన్లు కొన్ని ఉన్నాయి అప్పుడు పాతవి కొన్ని నచ్చింది, కొన్ని కట్టియమన్నారు, చేరినారు. వాళ్ళు డబ్బులు 5 లక్షలు అడ్వాన్స్ ఇచ్చినారు మాకు. 2 లక్షలు ఇవ్వమని అడిగినారు, కానీ మేము ఇవ్వలేదు. ఆయన ఎర్ర బజార్ అంటే ఎవరో ఆయన వచ్చినాడు, సెటిల్ చేసినాడు. ఆయన మేము కృతజ్ఞతలు రోజు చెప్పుకుంటున్నాం. అంతవరకు జ్ఞానేశ్వర గౌడ్ గారు చేసింది మాకేమీ లేదు. నాకు నచ్చిందే ఉన్నారు వాళ్ళు, అంతే కదా. ఇప్పుడే చేస్తున్నాం ఇవన్నీ. 2020 సంవత్సరంలో మా డోన్ బాబుకి ఫోన్ చేసినాడు, మా మర్దికి ఫోన్ చేసినాడు, వెల్దుర్తి మా నారాయణ తెలుసు, కిరాణా గారు జంబయ్య నారాయణ బాబు ఫోన్ చేసి, మీ భాస్కర్ శెట్టి మీ తమ్ముడు నాకు ఇట్లా ఇస్తాను, పొలంలో వాటా ఇస్తా అన్నాడు, ఈ చెప్పిన వాటి ఇవ్వకపోతే తీవ్ర పరిణామాలకు గురవుతాడు వాళ్ళందరూ చెప్పినాడు ఫోన్ చేసి. వాళ్ళు మాకు ఫోన్ చేసి, ఏందమ్మా ఇది వినడానికి విరుద్ధంగా ఉంది, మీ పొలంలో ఆయన భార్య వాటా ఎందుకు ఇస్తారు? మాకు దండిగా ఎకరాలు ఉండకుండా ఇంతే కదా అది, ఇది ఇంకేమున్నాయి మాకు, ఏం లేవు, ఎక్కడైనా ఉంటే కూడా చూపించండి, ఒకళ్ళెక్కడ వేరే ఉంటే కూడా మాకు అని వాళ్ళు ఫోన్ చేసినారు మాకు. అంటే బాబు నువ్వు ఎట్లా అయినావు, నువ్వు అనలేవా? ఈ సొంతం అన్నదమ్ములే ఒకరికొకరు పంచారు, ఎవరి సంపాదన వాళ్ళకే అన్న రోజులు మా దాంట్లో ఆయన భార్యకు మేము ఎట్లా రాసిస్తాం బావా అంటే, మేము అదే మా వినడానికి విడ్డూరంగా ఉండి మీకు ఫోన్ చేసాం. అవి వీడియో రికార్డులు మా ఆయన దగ్గర ఉంది. వాళ్ళు ఫోన్ చేసి చెప్పినాడు, తీవ్ర పరిణామాలు గురవుతాడు చూడు మీ తమ్ముడు, చెప్పిన మాట వినడం లేదు అన్నాడు. అందరు ఫోన్ చేసి మా బావగారు మా మరిది అడుగుతున్నారు మమ్మల్ని, ఏంది మాటలన్నీ అవసరమా నీకేమన్నా? మేమేం నీ తల దూరుస్తున్నామా? ఏం దూర్చలేదు కదా. అందుకే మా ఆయన ఇంకా రక్షించుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవడానికి ఆయన పడుతుంది. సంతలో ఫోన్ చేస్తారు, తెల్లవారుజాము ఫోన్ 4 గంటలకి రావాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి వచ్చినప్పుడు ఇంకేం చేస్తాము?
2009 నుంచి ఆయనకి ఎన్ని ఎకరాల ఆస్తులు ఉన్నాయి? మాకున్నది 26 సంవత్సరాల నుంచి మా పెళ్ళైనప్పటికీ రెండే ఇంతే, మాకు ఏ ఆస్తులు లేవు మాకు. ఇది కూడా ఆస్తి కాదు, ఇది కాదు, నీ పేర్లు పెడితే మేము ఎట్లా చేయాలో చెప్పు. అది ఇప్పుడు సర్వే నెంబర్ అధికారం ఉన్నప్పుడు ఆక్రమించుకున్నాం. మరి దాంట్లో తిట్టొచ్చు కదా, నేను ఇప్పుడు బియ్యం గోడౌన్లు కడతాను, అది కడతా, ఇది కడతా, ప్రెస్ మీట్లో చెప్పడం అయినా తన దాంట్లో కట్టుకోవచ్చు కదా, అన్ని ఎకరాలు ఉంది కదా. మరి రిజిస్టర్ పొలంలో కట్టాలి నీకెందుకు ఉద్దేశం వచ్చింది? అసలు ఆలోచన నీకు ఎట్లా వస్తుంది అసలు చేసుకోవాలని? 20 ఏళ్ళు రిజిస్టర్లు అయినా ఈ పూల వీరమ్మ చేసి ఇచ్చినది మనం దాంట్లో ఖాళీ ఏళ్ళు పెట్టి ఇంతవరకు పెట్టలేకనా? ఇంత పెట్టలేక వీళ్ళంత డిపార్ట్మెంట్ పెట్టలేక రిజిస్టర్ అయిపోయినారు. వాళ్ళు కూడా ఏమని లేదు. నువ్వెవరు జోక్యం చేసుకోవడానికి మా దాంట్లోకి? అసలు నా పేరుతో ఇంకో పొలం ఉంది అక్కడ, మొన్న మొన్న 20 లక్షలు ఇచ్చినారు, మిగతా ఇస్తామన్నారు, ఇయ్యలేదు. గడువు దాటిపోయి సంవత్సరాలు అయింది, వాళ్ళు ఇప్పటికి రాలేదు. వాళ్ళు వచ్చి అడుగుతారు, మేము 20 లక్షల పని మిగతా డబ్బులు కట్టమంటాం, లేదంటే ఈ రోజు రేటు ప్రకారం ఇయ్యమంటాం. నువ్వు మనుషులు పంపించి మమ్మల్ని దౌర్జన్యం చేయాల్సిన అవసరం లేదు, నీకేం పని అది? నా పేరు ఎక్కడో ఉన్నప్పుడు నీకేం పని?
జ్ఞానేశ్వర గౌడ్ పేరు అది. ఎవరు ఆయన పంపించినది?
పంపించడానికి ఆయన ఎవరు తీసుకున్న ఆయన ఉన్నాడు, అమ్మిన వాళ్ళే మేమున్నాం. 20 లక్షలు పట్టుకొని ఇస్తామో ఈ రోజు రేటు ప్రకారం ఇస్తాము ఆయనకు మాకు. మరి నీ మనుషులు మేము దౌర్జన్యం చేయాల్సిన అవసరం ఏముంది? నీకు జోకే కాదు కదా అది, నీకేం అవసరము? ఆయన ఇచ్చినట్టు రాలేదు, మిగతా డబ్బులు కట్టలేదు, రాలేదు ఇంతవరకు. మేము ఇప్పుడైనా అసలు 20 లక్షలు ఇవ్వకూడదంట, అగ్రిమెంట్ ప్రకారం డేట్ అయిపోతుంది, అయినా మేము ఇస్తామంటున్నాం. వద్దు మనకు ఒకటి కష్టం, ఈ రోజుకైనా ఇస్తామంటున్నాం మేము, మిగతా డబ్బులు ఇచ్చి తీసుకోమని చెప్తున్నాం. నువ్వెవరు జోక్యం కలిగించుకోవడానికి మా దాంట్లోకి
లా అండ్ నీ చేతిలో ఏమన్నా ఉందా?
చెప్పు? ఇన్ని అసలు ఏం పని మీకు ఇన్ని రకాలు మా దగ్గర రావడానికి మీకు?
లా అండ్ జ్ఞానేశ్వర గౌడ్ చేతిలో ఏమన్నా ఉందా?
5 లక్షలు పట్టుకో, మిగతా డబ్బులు ఇవ్వు, అది ఎట్లా వడ్డేస్తావో ఇవ్వు అది అనుకుంటున్నాం మేము కూడా.
ఇప్పుడు
తిరగాలి కదా, ఎప్పుడు తిరగాలి? ఈ రోజు వచ్చి రస్తా ఉందంటే ఎందుకు? తప్పు కాదా అది? రస్తా అక్కడ తిరుగుతున్నాడు, వెనక చేసిన పొలం వేసుకుంటూ పోతున్నాడు. ఈ రోజు వచ్చి రస్తా ఉందంటే 26 సంవత్సరాల నుంచి రేపు ఈ రోజు ఎట్లా వస్తుంది? నీకు ఇష్టమైన తడల్ప అన్ని సెంట్ల ఏం దౌర్జన్యం కాదా అది? రస్తా సైకిల్ పోయే రస్తా వేయడానికి అల్లాడతాం ఎవరైనా, అంత పెద్ద రస్తాలు ఇస్తారా ఎవరైనా? ఎవరు రాలేదు 26 సంవత్సరాలు రస్తా ఏమని ఉండే రస్తా తిరుగుతున్నారు, పొలాలు వేసుకుని అన్నీ వేసుకుంటారు, ఎవరు రాలేదు అసలు.
ఒక చిన్న చిన్న విషయము, నువ్వు ఏషం కిట్టిని, సుబ్బరాయుడు మనవడు రాముని, శివ బంగారగడ శివని, రామలకోట ప్లాట్ వ్యాపారం చేసే పిల్లోడు పేరు మాకు తెలియదు. మీ నలుగురు వచ్చి మాతో రస్తా కావాలంటే అని ఏర్పాటు చేస్తామనే మాట కూడా దానికి సంబంధించిన వీడియో కూడా మా కాడ ఉంది.
నిలబడతానప్పటి నుంచే ఇదంతా చేస్తున్నాం. నిలబడకూడదు, నిలబడితే ఎక్కడ గెలుస్తాడో తన మీద తనకే నమ్మకం లేదు. మాకు నమ్మకం ఉందో లేదో మేము నిలబడాలనుకుంటున్నాడు ఆయన, అది ఆయన నమ్మకము. మరి నువ్వు వాడు తెలిసి చెయ్యొద్దు, ఏం చేయొద్దు, నిలబడు. ఎవరికి వేస్తే ప్రజలు వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వాళ్ళు వేస్తారు, పైన దేవుడు ఉన్నాడు, ఎవరికి రాసి పెట్టి వాళ్ళ రాసి ప్రకారం జరుగుతుంది. నువ్వు చేయాల్సిన అవసరం ఏముంది? మా ఈ పొలం ఎందుకు, ఆ పొలం ఎందుకు, ఇవన్నీ నీకేం అవసరం ఉంది? మా దగ్గర రాత్రి వచ్చి కళ్ళ కలుసు ఎవరికైనా భయం అనేది వేరే బాధ అనేది ఉంటుందా ఉండదా చెప్పండి. రాత్రి కళ్ళ కలుస్తారా వచ్చి?
మీ అనుచరులు మాకు డబ్బులు ఇస్తే మీ ఇంటికాడికి వచ్చి పంట చేయబెట్టారు. ఎవరు పెట్టమని డబ్బులు ఇస్తే మేము చేస్తాం. అట్లాంటి పనులు చెయ్యం మేము, మాకు వద్దు. మేము పెద్ద కులం గౌరవంగానే ఉంటాం. ఉన్న ఆశ చిన్న బీదోళమైన మిడిల్ క్లాస్ మేము గౌరవంగానే ఉంటాం. మాకున్న పిల్లలు మాకు అదే చాలు, మాకు అసలు వేరే అవసరమే లేదు. వాళ్ళు గౌడ కుటుంబాలు అందరూ నా బిడ్డ బిడ్డకి నా కొడుకులు అందరు ఫంక్షన్లకు వచ్చి ఎంత గౌరవంగా ఉంటాం వాళ్ళు. మేము అసలు వేరే వాళ్ళు ఎవరు ఉండరు, మేము పిలుచుకుంటాం, వాళ్ళు వస్తారు, వాళ్ళ ఇంటికి పోతుంటాడు. ఎంతో ఇష్టంగా ప్రేమగా ఉంటాం మేము. మేమేమని అనుకూలంగా లేకుండా ఏం లేము కదా. 2009లో కాంగ్రెస్ నాయకు మా ఇద్దరు రెడ్డి గారు ఉన్నారు పెద్దోళ్ళు, కాంగ్రెస్ మొదటి నుంచి వాళ్ళు ఉంటే కూడా ఆయన జ్ఞానేశ్వర్ గౌడ్ అడిగినాడని మా గోడౌన్ ఖాళీగా ఉంది, ఈయన ఇచ్చిన. నేనన్నా బజార్లో ఆడవాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ మనల్ని ఏమనుకుంటారు అంటే నేను జ్ఞానేశ్వరుడు మాట ఇచ్చినాను అని అప్పటికప్పుడు ఎల్లో కలర్ సున్నం పూసి పార్టీ ఆఫీస్ మా ఇల్లు ఇచ్చినాం. ఇప్పుడు మేము ఉండే ఇల్లు కేవలం ఇచ్చిన మాట కోసము మేము ఎంతో బాధపడ్డాం. ఏమనుకుంటారు ఏమో కాంగ్రెస్ నాయకులు పార్టీకి ఇచ్చినాడు కదా అనుకుంటారేమో అనుకున్నాం. ఏమైనా కానీ మాట ఇచ్చినాను, మాట తప్పని సున్నం పూసి రెడీగా ఇచ్చి పార్టీకి ఇచ్చినాం మేము. మనం చంపుకోవాలి, ఎందుకంటే మాట స్నేహితంగా ఉన్నాం కాబట్టి. ఉందంటే ఇంకా రేపు ఆయన గెలుస్తే మమ్మల్ని అసలు ఉండనిస్తే ఆయన మేమే వెళ్ళిపోవాలనుకున్నాం. ఊరు నుంచి ఎక్కడైనా బతుకుతాం, మేము చేసుకుంటాం, ఎక్కడ మేము చేసుకుంటాం అంతే కదా. అందుకని మమ్మల్ని అసలు బతకనీయడేమో ఆయన గెలుస్తే గిన. పోకపోతే మాకేం బెటర్, నాకు కూడా కర్నూలులో జాబ్ అక్కడే పోతే అక్కడే ఉంటుంటాం అంతే. ఏమి మాకు పోతే మాకు ఆస్తులు పోతాయని ఏం లేదు కదా, ఇంతే కదా మాకున్నది. ఏముంది ఇంకా ఏం లేదు. ఉన్న రెండు బాడికి ఇస్తాం ఇంట్లో, ఇది అమ్మేసుకుంటే వెళ్ళిపోతాం అంతే, మాకేం లేదు.
అయితే జ్ఞానేష్ గౌడ్ ఆస్తి వచ్చేసి 100 ఎకరాలు 150 ఎకరాలు ఉంది. 100 నుండి 150 ఎకరాలు జ్ఞానేష్ గౌడ్కి ఉందన్నమాట.
ఏమన్నా ఉండనీలే, ఆయన సంపాదించుకున్నాడు, ఏ విధంగా చేసిండో.
మాకు నీ అంత పొలాలు మాకు లేవు.
మాకుండేది అది ఇదే, నానికి ఏం లేవు. ఇన్ని ఏళ్ల నుంచి కూడా 26 ఏళ్ల నుంచి ఇదే ఉండేది మాకు, వేరే ఆస్తి కూడా లేదు.
లాస్ట్కి.
ఇంతసేపు విన్నందుకు మీరేమనుకోకుండా మీరు ఏదైనా మీరు సబ్మిట్ పెడితే నలుగురికి ఉపయోగకరంగా మంచి చెడ్డ ఆలోచించి చెయ్యండి. మీరు మాకు అన్నగారితో సమానం, మీరు చెల్లెలతో సమానము. న్యాయం ధర్మం పరిశీలించండి. అదొక్కటి మేమేం కోరుకోం, మాకు కావాల్సింది అదే. ఎప్పుడైనా న్యాయంగా ధర్మంగా ఉండాలి, అందరం బాగుండాలనుకుంటాం. ఇప్పటితో ఆయన ఉంటే ఆయన ఏమన్నాడు, ఈ ఊరు.